హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇప్పుడు పండగల సీజన్ వచ్చేస్తుంది, దసరా, దీపావళి. మరి షాపింగ్ ఎక్కడ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే మన కరీంనగర్లో వావిలాలపల్లిలో వివేకానంద డిగ్రీ కాలేజ్ పక్కన Sri Laxmi Ganapathi sarees and matching centre ఉంది. ఇక్కడ హోల్సేల్ రేట్లలోనే మంచి బెస్ట్ క్వాలిటీ శారీస్ ఇక్కడ లభిస్తాయి. న్యూ ట్రెండీ డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో డెఫినెట్లీ ఇక్కడికి వస్తే ఒక మంచి హ్యాపీనెస్ తో ఇక్కడ నుంచి బయటకు వెళ్తారు మీరు. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈరోజు మనం ఇక్కడ రావడం జరిగింది. మన లోపలికి వెళ్ళి చూద్దాం, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయా, న్యూ డిజైన్స్ ఉన్నాయా, ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనతో ఈ Lakshmi Ganapathi sarees and matching centre owner Rammohan Rao గారు ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం మరి ఏంటి షాప్ స్పెషాలిటీ అనే విషయాలన్నీ కూడా. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, ఏంటి బయట ఎక్కడ చూసినా కూడా మీ షాప్ నేమే వినిపిస్తా ఉంది. చాలా హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయి, చాలా కలెక్షన్ ఉంటుంది ఇక్కడ అని విన్నాము.
అవును అవును మేడం,
ఎలా సార్ మరి ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు, అసలు ఏంటి షాప్ గురించి?
మేము 10 సంవత్సరాల నుండి రన్నింగ్ చేస్తున్నాం మేడం.
ఓకే,
ఫస్ట్ స్టార్టింగ్లో గాంధీ రోడ్లో ఉండే షాపు. అప్పుడు అక్కడ ఒక 3-4 ఇయర్స్ అక్కడే నడిపించాం. అక్కడి నుండి అప్పుడు కరోనా టైంలో ఈ కిరాయిలు ఇవన్నీ పబ్లిక్ కస్టమర్లకు కూడా కొంచెం బెనిఫిట్గా ఉంటుంది. మన సొంత ఇంట్లో మనం పెట్టుకుంటే కస్టమర్లకు కూడా ఇంకా తక్కువ ఇవ్వచ్చు అన్న దృష్టితోటి మేము ఇంట్లోనే పెట్టడం జరిగింది.
అవునవును, ఇంట్లోనే పెట్టడం జరుగుతుంది. ఓకే,
ఇక అప్పటి నుండి రన్నింగ్ అవుతుంది. కస్టమర్ రావడము, కొంచెం సేల్స్ కూడా పెరగడము, కస్టమర్లు కూడా కొంచెం రేటు తక్కువ ఉన్నది బయటి కంటే అని, పెద్ద పెద్ద షాపుల కంటే ఇక్కడ తక్కువ ఉంటుందని కస్టమర్లు కూడా ఆల్రెడీ ఆ విధంగా వాళ్ళ మైండ్లోకి వెళ్ళిపోయింది.
ఇక్కడ తక్కువ ఉంది. ఏమేం కలెక్షన్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
మా దగ్గర సారీస్ మొత్తం chiffon saris, daily wear saris నుండి పట్టు చీరల వరకు టోటల్ కంచి పట్టు కానీ, ఉప్పడం కానీ, మంగళగిరి, మళ్ళీ daily wear saris, chiffon, georgette, raw silk, raw mango saris, khadi silk, cotton saris total అవైలబుల్గా ఉంటాయి సారీస్ అన్ని.
అన్ని అన్ని available. ఈ మీరు ఓన్ హౌస్ లో ఉండడం వల్ల రెంట్ కూడా కట్టేది ఉండదు కాబట్టి ఇంకా బెస్ట్ ప్రైజెస్ కి ఇవ్వడానికి చాలా అవకాశం ఉంటది.
మేము అవును మేడం, ఇళ్ళ అమ్ముకునే వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు.
హోల్సేల్ ధరలకు తీసుకెళ్తారు.
మేము కూడా వాళ్ళకంటే కస్టమర్లు కూడా వాళ్ళకి రేటే ఇచ్చే ప్రయత్నమే మేము చేస్తున్నాం ఇప్పటి వరకు.
మరి కస్టమర్స్ రియాక్షన్ ఎలా ఉంది సార్? వాళ్ళ ఆదర అభిమానాలు ఎలా ఉంటాయి ఎప్పుడు?
బాగుంటుంది మేడం.
ఎందుకంటే వాళ్ళు ఆదరిస్తేనే కదా ఇంత దూరం మనం వచ్చి.
వాళ్ళు రావడం వల్లనే మేము ఇక్కడ వరకు వచ్చింది కదా మేడం.
ఇంత సక్సెస్ అయింది. సో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వస్తుంది కరీంనగర్లో, దసరా, దీపావళి.
సో
సో ప్రేక్షకుల కోసం, మా సుమన్ టీవీ ప్రేక్షకులకు కానీ అందరికీ కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకసారి వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకు కూడా తెలిసిపోతుంది.
సో చూస్తున్నారు కదా, ఈ ఫెస్టివల్ సీజన్ కి చాలా స్టాక్ వచ్చింది. హోల్సేల్ ప్రైజెస్ లోనే the best quality saris ఇక్కడ ఉన్నాయి. సో మీరు వస్తే మాత్రం ఒక మంచి హ్యాపీనెస్ తో ఇక్కడ నుంచి బయటికి వెళ్తారు. ఒక్కసారి తీసుకోవాలని వస్తే చాలా శారీస్ తీసుకొని బయటికి వెళ్తారు. సో ఆల్ డోర్ మ్యాట్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఫాల్స్ కానీ, linings, saris, dresses, lehengas, dress materials, everything.
Dress material.
ఒక పెళ్లి ఉందంటే దానికి సంబంధించిన అన్ని ఐటమ్స్ లేడీస్ కి సంబంధించిన ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. So first of all main thing చెప్పాలంటే హోమ్లీ అట్మాస్ఫియర్. మన ఇళ్లలో మన ఇంటి పక్కన వాళ్ళందరూ వచ్చి హ్యాపీగా కూర్చొని రిలాక్స్ గా షాపింగ్ చేసి వెళ్ళొచ్చు. ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది ఇక్కడ. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరు తప్పకుండా విజిట్ చేయండి.
డ్రెస్సెస్ లో అయితే co-ord sets, 2 piece sets, 3 piece sets ఉన్నాయి. అండ్ మళ్ళీ శారీస్ కూడా న్యూ స్టాక్ వచ్చింది దసరా వరకు. దసరాకి ఇట్లా శారీస్, జరీ సిల్క్ శారీస్ అన్ని, జరీ సిల్క్ చున్నీస్ అన్ని ఉన్నాయి మా దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మోడల్స్, అన్ని టైప్స్ ఆఫ్ చున్నీస్, అన్ని టైప్స్ ఆఫ్ శారీస్, అన్ని టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలంటే ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఆన్లైన్ డెలివరీ కోసం మాకు ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, Sri Laxmi Ganapathi sarees and matching centre. మీరు కింద డిస్క్రిప్షన్ లో చూసుకున్నట్టయితే కాంటాక్ట్ నెంబర్స్ ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి కాంటాక్ట్ అవ్వి ఒకసారి మీరు కనుక్కోండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి మా దగ్గర. ప్లస్ మీకు కావాలంటే చున్నీస్ ఇట్లా తాన్ పీసెస్ కూడా ఉంటాయి మా దగ్గర. అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, different different types of collections ఉంటాయి మా దగ్గర. సో వచ్చి విజిట్ అవ్వండి, ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి.
సో చూస్తున్నారు కదా, so different types of saris, చాలా బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. కలెక్షన్స్ కూడా చాలా స్టాక్ అయితే రెడీగా ఉంది. మనతో పాటు కస్టమర్స్ కూడా ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. ఒక మేడం తీసుకుంటున్నారు. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, అనురాధ అండి.
అనురాధ గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది లోకల్ అండి మాది.
ఎలా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్స్?
యాక్చువల్లీ మిగతా షాప్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయండి. నేను మాత్రం ఇప్పుడు 4-5 ఇయర్స్ నుండి రెగ్యులర్గా వచ్చి తీసేసుకుంటున్నాను.
రెగ్యులర్ customer.
Not only saris, children's సంబంధించిన ఆల్ నైటీస్ కావచ్చు, పిల్లలకి టీ షర్ట్స్ కావచ్చు, ఇన్నర్స్ కావచ్చు, ఆల్ టైప్స్ ఆఫ్ అవైలబుల్ ఇక్కడ ఉన్నాయండి.
ఇక్కడ ఉంటాయి
మళ్ళీ సామాన్య జనాలకు కూడా మనకి అందుబాటులో రేట్లో అందుబాటులో ఉండేటట్టు ఇస్తున్నారు రామ్మోహన్ గారు కానీ శ్రీలక్ష్మి గారు కానీ.
ధరల్లో.
మళ్ళీ ఓపిక్గా మనం ఎన్ని తీస్తుంటే అన్ని ఓపిక్గా మనకు సూటబుల్ గా ఉన్నటువంటి మెటీరియల్ కావచ్చు, కలర్స్ కావచ్చు, కాంబినేషన్ ఇది బాగుంటుంది అని ఓపికగా చూపించడం అదొకటి మాకు చాలా నచ్చింది దీంట్లో.
ఇస్తా చూపేసి. ఇంకొకటి, ఇది హోమ్లీ అట్మాస్ఫియర్ ఉంది. ఇప్పుడు మన ఇంట్లో ఎట్లా ఉంటామో ఇక్కడ అట్లనే హ్యాపీగా కూర్చొని అందరితో పాటు తీసుకోవడం అనేది, పాతకాలంలో మనం ఇట్లనే షాపింగ్ చేసేవాళ్ళం కదా, ఇళ్లలోనే తెచ్చుకొని.
అట్మాస్ఫియర్ అవునండి,
సో మళ్ళీ ఇది వచ్చింది, ప్లస్ ఇంత బెస్ట్ కలెక్షన్ అయితే నేను కూడా చూడలేదు.
కలెక్షన్ అవునండి. దాదాపుగా మాకు మా సరౌండింగ్ చాలా మంది టీచర్స్ వస్తున్నాం ఇక్కడ.
సో గ్రేట్.
తనకి చాలా మంది పరిచయం
ఉన్నారు కస్టమర్స్. సో చూస్తున్నారు కదా, మేడం కూడా ఒక టీచర్. సో టీచర్స్ తెలిసి ఎలాంటి డీసెంట్ శారీస్ వీళ్ళు లైక్ చేస్తారు. సో the best collection ఉంది, మంచి హోమ్లీ అట్మాస్ఫియర్, ఎంత ఓపిక్గా అయినా చూపిస్తారంట ఇది బాగుంటుంది అని. ఒక ప్రైజెస్ అయితే mainly first important wholesale rates కే వీళ్ళు రిటైల్ గా ఇస్తున్నారు కూడా.
రీజనబుల్ రేట్ కూడా మనకి.
అదేవిధంగా ఎవరైనా హోల్సేల్ గా స్టార్ట్ చేయాలి అంటే కూడా ఇక్కడ వాళ్ళు హోల్సేల్ ప్రైజెస్ లో కూడా వాళ్ళకి బల్క్ లో ఇవ్వడం జరుగుతూ ఉంటది. సో డెఫినెట్లీ తప్పకుండా విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ తో రెడీగా ఉంది. మీ దసరా దీపావళి హ్యాపీగా చాలా ట్రెండీగా కనపడాలి మీరు అనుకుంటే డెఫినెట్లీ లక్ష్మీ గణపతి శారీస్ లో మీరు షాపింగ్ చేయాల్సిందే.
షాపింగ్ చేసుకోండి.
చూస్తున్నారు కదా, ఇది హ్యాండ్లూమ్ పట్టు శారీ. సో కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ బార్డర్స్ కానీ ఎంత డీసెంట్ గా ఉందో. సో దీంట్లో అన్ని టైప్స్ ఉన్నాయి, different colours and different designs లో చాలా స్టాక్ అవైలబుల్ ఉంది. సో చాలా గ్రాండ్ గా కూడా ఉంది శారీ, మీరు చూడొచ్చు. సో చూస్తున్నారు కదా, మష్రూ సిల్క్ శారీ. సో చాలా లైట్ వెయిట్ లో ఉంది శారీ కూడా. సో దీంట్లో కూడా అన్ని కలర్స్, ఈ నేను చెప్పే నేమ్సే కాదు చాలా రకాలు ఉన్నాయి, కొన్ని మాత్రం మనం విజువల్స్ లో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. సో చూస్తున్నారు కదా, ఇది పైతానీ శారీ. సో చూడొచ్చు మీరు, పైతానీ బార్డర్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో కూడా. సో ఎంత రాయల్ లుక్ ఉందో కూడా చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇది సెమీ గద్వాల్ పట్టు. ఇప్పుడు గద్వాల్ శారీస్ మళ్ళీ ట్రెండింగ్ లో నడుస్తున్నాయి, ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ గద్వాల్ శారీస్ ఇప్పుడు. సో ఇవి కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి దీంట్లో, సెమీ గద్వాల్ ఉంది, రియల్ గద్వాల్ ఉంది. సో చాలా కలర్ కాంబినేషన్స్, చాలా డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ సిల్క్స్, పట్టు ఇలాంటివే కాకుండా ఫ్యాన్సీలో కూడా చాలా టీనేజర్స్ ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా ఫ్యాన్సీ, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి ట్రెండింగ్ శారీస్, ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, ఇవన్నీ చాలా ట్రెండింగ్ శారీస్. సో ఇవి కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి, లైట్ వెయిట్, ముఖ్యంగా టీనేజ్ యూత్ పిల్లలు ఎక్కువగా ఇష్టపడేలాగా చాలా ఉన్నాయి. సో డెఫినెట్లీ విజిట్ చేయండి. సో చూస్తున్నాం కదా మనం ఈరోజు లక్ష్మీ గణపతి ఇక్కడ శారీస్ కి రావడం జరిగింది కదా. సో ఇక్కడ ఈ సెక్షన్ వచ్చేసి టోటల్ లెహెంగాస్ కి సంబంధించిన డిజైనర్ ఫ్యాబ్రిక్స్ సెక్షన్ ఇదంతా కూడా. సో ఇక్కడే చూసుకోవచ్చు మీరు శారీ పెట్టికోట్స్ కానివ్వండి, లెగ్గిన్స్ కానివ్వండి, ఇక్కడికి వస్తే లైనింగ్స్ ఇవన్నీ. సో రా సిల్క్, అన్ని టైప్స్ ఆఫ్ క్రేప్, అన్ని రకాల లైనింగ్స్, సాటిన్ మెయిన్ అన్ని ఫ్యాబ్రిక్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చెప్తున్నారు కదా, డోర్ మ్యాట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి అన్ని ఐటమ్స్. సో ఇవన్నీ కూడా లెహంగా ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు ఫెస్టివల్ కి తీసుకురావడం జరిగింది. మీరు చూడొచ్చు ఇప్పుడు ట్రెండ్ అయిన కలంకారీ ఫ్యాబ్రిక్స్ కానివ్వండి లెహంగాస్ కి సంబంధించినవి. సో ఇవి కానీ, అదే విధంగా పైతానీ బార్డర్స్ ఉండేటివి, ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ లెహంగాస్ కి మీరు చూస్తే. సో ఇలాంటి అన్ని ఐటమ్స్ లెహంగాస్ సంబంధించిన క్లాత్ ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. త్రీ కోట్ సెట్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, రెడీమేడ్ డ్రెస్సెస్ కానివ్వండి, అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో డ్రెస్సెస్ కలెక్షన్ చూడొచ్చు, అన్ని సైజెస్, అన్ని కలర్స్, అన్ని డిజైన్స్, ప్రతి ఒక్క ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. త్రీ కాట్ సెట్ చూడొచ్చు. సో అదే విధంగా ఫ్రాక్ మోడల్ ఇట్లాంటి త్రీ పీస్ సెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. టోటల్ నైటీస్, చున్నీస్. సో చున్నీస్ లో అయితే బెస్ట్ కలెక్షన్ అవైలబుల్ ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు చాలా ట్రెండ్ గోల్డ్ చున్నీస్. సో చాలా మంచి కలెక్షన్స్ లెహంగాస్ కి కానివ్వండి, డ్రెస్సెస్ కి కానివ్వండి చాలా బాగుంటాయి. చూడొచ్చు మీరు ఎంత బాగుంది. Different patterns, different designs. So చాలా మంచి హోమ్లీ అట్మాస్ఫియర్ లో ఓపికగా మీరు కింద కూర్చొని నిదానంగా సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు. సో డెఫినెట్లీ మీ రిలేషన్స్ కి కానివ్వండి, ఫ్రెండ్స్ కి కానివ్వండి, తప్పకుండా మీరు షేర్ చేయండి ఈ వీడియో. డెఫినెట్లీ వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఎందుకంటే ఫెస్టివల్ లో అందరు కూడా లేడీస్ చాలా బాగుండాలని కోరుకుంటాం మనము. అదేవిధంగా దసరా అంటేనే మహిళలకు అదొక పెద్ద పండగ. సో డెఫినెట్లీ విజిట్ చేయండి. సో ఇవి చూసుకుంటే కలంకారీలో కాటన్ బ్లౌజ్ పీసెస్ కి వీళ్ళు టోటల్ తాన్ ఇది కట్ చేసి ఇస్తారు. సో చాలా బాగుంటాయి, ఇప్పుడు చాలా కంఫర్ట్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, మనకి ఎంత కావాలంటే అంత వీళ్ళు కట్ చేసి ఇస్తారు. ప్రస్తుతం మనతో ఇంకో కస్టమర్ ఉన్నారు. మేడం నమస్తే, ఎలా ఉంటాయి ఇక్కడ కలెక్షన్స్?
నమస్తే అండి. బాగుంటాయండి, ఎప్పటికప్పుడు ట్రెండీ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. స్టాక్ కూడా వెంట వెంటనే చేంజ్ అయిపోతా ఉంటది.
ఇప్పుడు మీ టీనేజ్ కదా, మీ యూత్ కి ఇష్టపడే కలెక్షన్స్ ఉన్నాయా ఇక్కడ? ఎలా ఉంటాయి?
ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి. డ్రెస్ మెటీరియల్స్ కానీ, చిన్నపిల్లలకు సంబంధించినవి కానీ, ఇక్కడికి వచ్చినామంటే మనకి అన్ని దొరుకుతాయండి.
కాస్ట్ ఎలా ఉంటుంది? మెయిన్
రీజనబుల్ ప్రైసెస్ లో ఉంటాయండి. హోల్సేల్ రేట్లకే వచ్చేస్తారు.
పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లో దొరకని కలెక్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
4-5 ఇయర్స్ నుండి ఇక్కడికే వస్తున్నామండి. షాపింగ్స్ లో అసలు ఆ రేట్లకి ఈ రేట్లకి మనకు అసలు మ్యాచ్ చేయలేము.
సో చూస్తున్నారు కదా మేడం చెప్పేది, 4-5 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ రెగ్యులర్ కస్టమర్ అంట మేడము. సో చాలా బాగుంటాయి, టీనేజ్ పిల్లలకు కానివ్వండి, యూత్ కి కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి అని చెప్తున్నారు. సో డెఫినెట్లీ ఒకసారి విజిట్ చేయండి,
చూడండి, ఒకసారి విజిట్ చేసినాక మీరే తెలుసుకుంటారు.
చెప్తారు. విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది, చెప్పాల్సిన అవసరం లేదు అంటున్నారు వీళ్ళు. ఇంకో మేడం ఉన్నారు, మరి మేడం మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు గీత.
గీత గారు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నారు?
మేము దాదాపు 5 ఇయర్స్ నుంచి ఇక్కడే రెగ్యులర్ కస్టమర్స్ మేము.
కలెక్షన్స్ ఎలా ఉంటాయి? మీరు ఎక్కడి నుంచి వస్తారండి? ఇక్కడే లోకల్ దగ్గరే.
ఇక్కడే మాది బ్యాంక్ కాలనీ.
కలెక్షన్స్ ఎలా ఉంటాయి ఇక్కడ?
చాలా బాగుంటాయి. మేము ఎప్పుడు అన్ని ఫెస్టివల్స్కి ఏ అవసరాలు వచ్చినా పెట్టుబడులకు అన్ని ఇక్కడే తీసుకుంటాం. చాలా బాగుంటాయి.
కాస్ట్ ఎలా ఉంటుంది?
కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్.
మంచి హోమ్లీ అట్మాస్ఫియర్, ఇక్కడ కూర్చొని నిదానంగా ఓపికగా తీసి
కూల్గా షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు, హరీబరీ కాకుండా.
ఎంతసేపు అయినా హ్యాపీగా ఉండొచ్చు.
ఎంతసేపు అయినా.
సో చూస్తున్నారు కదా మేడం చెప్పింది, మేడం వాళ్ళు 5 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడే షాపింగ్ చేస్తారంట. ఎలాంటి హర్రీ బర్రీ లేకుండా హ్యాపీగా కూర్చొని షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. సో డెఫినెట్లీ మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, తర్వాత మీకే తెలుస్తుంది ఎలా ఉన్నాయి కలెక్షన్స్ అనే విషయాలు. ఇక్కడ చాలా శారీస్ కస్టమర్స్ అందరు కూడా మంచిగా కూర్చొని నిదానంగా ఓపికగా తీసుకొని వెళ్తున్నారు. సో మంగళగిరి లేటెస్ట్ ట్రెండ్ కానివ్వండి, అదే విధంగా పట్టు శారీస్ కానివ్వండి, చాలా ట్రెండీ ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో కస్టమర్ వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఒక కస్టమర్ ఉన్నారు. మేడం నమస్తే, మీ పేరు?
నమస్కారం అండి. పల్లవి.
పల్లవి గారు, ఎలా ఉన్నాయి కలెక్షన్స్?
బాగున్నాయి, కొత్తగా వచ్చినాయి స్టాక్ అని వచ్చినాము పండగ కోసం.
ఎప్పటి నుంచి?
చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే తీసుకుంటాం మేము.
ఓకే,
నియర్ బై ఉంది, రీజనబుల్ రేట్స్ ఉంటాయి. బయటకు వెళ్ళక ఎక్కడికి వెళ్ళాము, షాపింగ్ మాల్స్కి ఎక్కడికే వస్తాం, ఇక్కడే తీసుకుంటాం.
ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయా?
అవును, కాస్ట్ రీజనబుల్ గా ఉంటుంది.
కాస్ట్ ఎలా ఉంటుంది? మెయిన్ చాలా మంది
ఎప్పుడు వస్తాం మేము రెగ్యులర్ గా ఇక్కడికి.
ఓకే తీసుకున్నారా ఇప్పుడు దసరా షాపింగ్ అయిపోయిందా?
తీసుకున్నాం, ఇక్కడే తీసుకున్నాం.
మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే, ప్రియాంజలి అండి.
ప్రియాంజలి గారు ఏం చేస్తున్నారు? పట్టు శారీస్ చూస్తున్నా.
పట్టు
ఎలా ఉంటాయి ఇక్కడ కలెక్షన్స్? ఎలా ఉంటాయి?
చాలా బాగుంటాయండి. రీజనబుల్ రేటు, హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు మాకు మాక్సిమం అందరికీ. కలర్స్ కాంబినేషన్స్ చాలా యూనిక్గా ఉంటాయి.
కాస్ట్ ఎలా ఉంటుంది మెయిన్
కాస్ట్ చాలా రీజనబుల్ అండి. బయట షాప్స్ మాల్స్తో పోల్చుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్గా ప్రైజెస్ ఉంటాయి.
బయట షాపింగ్ మాల్స్ తో పోల్స్తే? మళ్ళీ ఇక్కడ ఓపికగా కూర్చొని ఇప్పుడు ఇంటి పక్కన వాళ్ళు అందరూ ఓపికగా కూర్చొని చూసుకొని వెళ్ళొచ్చు.
చాలా ఓపికగా చూపిస్తారండి, చాలా ఓపికగా చూపిస్తారు.
దసరా కోసమా షాపింగ్?
అవునండి, ఎప్పటికీ నార్మల్, అసలు దసరా అని ఏముండదండి, ఎప్పటికీ ట్రెండీ ఐటమ్స్ తీసుకొస్తూనే ఉంటారు.
నార్మల్
మేము రెగ్యులర్గా తీసుకుంటా ఉంటాం.
కలెక్షన్స్ వచ్చిన వెంటనే మీకు చెప్తారేమో, మీరు వచ్చి అందరూ తీసుకొని.
కలెక్షన్ వచ్చిన వెంటనే ఇంత ఎవ్రీ టైం ఉంటుంది అంతే. ఈ క్రౌడ్ అనేది నార్మల్ వరలక్ష్మి వ్రతం అయినా ఎలాంటి అకేషన్స్ అయినా ఈ క్రౌడ్ అనేది కామన్ ఇక్కడ.
సో చూస్తున్నారు కదా, ఇది Lakshmi Ganapathi sarees and matching centre. వీళ్ళు చాలా దగ్గర దగ్గర 10-12 ఇయర్స్ నుంచి కూడా ఈ బిజినెస్ రన్ చేస్తున్నారు. ఇంతకుముందు ఎక్కడో రెంటెడ్ లో ఉండేవాళ్ళంట, బట్ ఇప్పుడు వీళ్ళ ఓన్ హౌస్ లో షాప్ అంతా కూడా వీళ్ళు రన్ చేస్తున్నారు. సో రెంట్స్ లేవు, ఇలాంటివి ఏం లేకపోవడం వల్ల హోల్సేల్ ప్రైజెస్ లోనే the best collection కస్టమర్లకు అందిస్తున్నారు వీళ్ళు. సో నార్మల్ మన రెగ్యులర్ కస్టమర్స్ కాకుండా హోల్సేల్ గా శారీస్ సేల్ చేసే వాళ్ళకు కూడా వీళ్ళు ఇంకా బల్క్ అమౌంట్ కూడా ఇంకా తగ్గించి ఇస్తారంట. సో డెఫినెట్లీ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు పండగల వేళ సీజన్ అయితే పండగల సీజన్ లో స్టాక్ అయితే చాలా ఉంది. సో ప్రతిదీ ఇక్కడ చిన్న మన ఇంట్లో ఫ్యామిలీ ఎంత మంది ఉంటే అంతమంది కావాల్సిన పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ నుంచి మిడిల్ ఏజ్, యంగ్ ఏజ్, చిన్న పిల్లలు అందరికీ ఏమేమి కావాలంటే ఫాల్ దగ్గర నుంచి అన్ని ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డ్రెస్సెస్ లో, లెహంగాస్ లో, శారీస్ లో అయితే ఇంకా పట్టు, fancy, high fancy, decent dignity saris కానివ్వండి, కాటన్, కోట, అన్ని ఎవ్రీథింగ్, రా మ్యాంగో, ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉంది. సో డెఫినెట్లీ కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల ఉమ్మడి కరీంనగర్ వాళ్ళు కానివ్వండి, తప్పకుండా విజిట్ చేయండి Lakshmi Ganapathi sarees and matching centre. మన వావిలాలపల్లిలో వివేకానంద డిగ్రీ కాలేజ్ పక్కనే ఉంటుంది. సో మంచి షాపింగ్ సందడితో ఇక్కడ నుంచి మీరు బయటకు వెళ్తారు.